Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ysr cheyutha, EBC నేస్తం, అలాగే రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ అండి. సో ఈ మూడు పథకాలకు సంబంధించి మన యొక్క ప్రభుత్వం వారు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఆ అప్డేట్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు 2 నెలల క్రితం చూసుకున్నట్లయితే, అంటే ఎలక్షన్స్ కోడ్కు ముందు ysr cheyutha, EBC నేస్తం పథకాలకు సంబంధించి డబ్బులైతే విడుదల చేయడం జరిగింది. అయితే చాలామంది ఖాతాల్లో జమ అయ్యాయి, చాలామందికి జమ కాలేదు. అయితే రీసెంట్గా అయితే మనం చూసుకున్నట్లయితే ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారికి ఈసీ అయితే ఆదేశాలు జారీ చేసింది, డబ్బులైతే ఇవ్వచ్చు అని. కానీ డీబీటీ పద్ధతిలో అయితే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారని అందరికీ తెలిసిన సంగతే. అయితే మనం గమనించినట్లయితే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి డబ్బులు అయితే రాలేదండి. నాలుగో విడత చేయూత డబ్బులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి మహిళలకు వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా 75,000 రూపాయలు జమ చేసేవాళ్ళు. అయితే మనకు ఈ డబ్బులు జమ కాలేదు కాబట్టి చాలామంది కోర్టుకైతే వెళ్ళడం జరిగింది. సో మనకు అక్కడ విచారణలో తేలింది ఏంటంటే డబ్బులు జమ చేసుకోవచ్చు అని ఈసీ కూడా పర్మిషన్ ఇచ్చింది. సో మనకు మరో 2-3 రోజుల్లో వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి, అలాగే రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ, పంట నష్ట పరిహారం కూడా డబ్బులు జమ చేస్తారు. సో మనకు ఏపీ ప్రభుత్వం వారైతే మరో 2-3 రోజుల్లో ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేస్తాము, ఖాతాల్లో జమ అవుతాయి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే 15వ తారీఖున ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారికి వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించి, అలాగే జగనన్న విద్యా దీవెన పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు 1982 కోట్ల రూపాయలైతే జమ చేశారండి. తక్కిన పథకాలకు సంబంధించి మరో 2-3 రోజుల్లో డబ్బులు జమ చేస్తాము అని ప్రకటించడం జరిగింది. సో ఈ పథకాలకు సంబంధించి మరో 2 రోజుల్లో అయితే డబ్బులు జమ చేస్తారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. సో మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.